Andhra pradesh లో రాష్ట్ర రాజకీయాల సమీకరణలు పూర్తిగా వేగంగా మారబోతున్నాయా? అవును. కూటమిగా అధికారంలోకి వచ్చిన chandrababu సర్కార్, కూటమి కట్టిన మూడు పార్టీలు తమ ఫ్యూచర్ రాజకీయం కోసం ఇప్పుడు కొత్త కొత్త వ్యూహాలు అమలు చేసేందుకు సిద్ధమవుతున్నాయి. పొత్తులో కొనసాగుతూనే రాష్ట్రంలో బలోపేతమయ్యేందుకు ఇదే సరైన సమయంగా కేంద్ర ఎన్డీఏ సర్కార్, బీజేపీ నాయకత్వం ఇప్పుడు కీలకంగా అడుగులు వేయబోతున్నట్టుగా సమాచారం అందుతుంది. pawankalyan సైతం ఇదే తరహాలో ఆలోచనలో ఉన్నారట. ప్లీనరీ వేదికగా తన మిషన్ రెండు వేల ఇరవై తొమ్మిది ప్రకటించబోతున్నారు. ఇక chandrababu ఈ ప ఇద్దరితో కలిసే ఉంటూ తన రూట్లో తాను వెళ్లే ప్రయత్నాలు మొదలుపెట్టారు. అందులో భాగంగానే నారా lokesh ను పార్టీ పగ్గాలు పైకి తెచ్చే ఆలోచన చేస్తున్నది ఇందుకే. బీజేపీ andhra pradesh లో అమలు చేస్తున్న కొత్త ప్లాన్ ఇప్పుడు పెను ఆసక్తికరంగా మారడమే కాదు, సంచలనాలకు అడ్రస్గా మారబోతుంది అనడంలో సందేహమే లేదు. Andhra pradesh లో బలం పెంచుకునేందుకు బీజేపీ కొత్త వ్యూహాలు సిద్ధం చేసిందట. కూటమి పార్టీలతో ఉంటూ తమ పార్టీలో కీలక నేతలను చేర్చుకునేలా ప్లాన్లు అమలు చేస్తుంది. అందులో వీళ్ళు సిద్ధహస్తులు కూడా. ఎక్కడి నుంచి చైన్ లాగాలో అనేది పక్కా ప్లాన్తోనే రచిస్తుంటారు. పార్టీలు పార్టీలను గుంజి పాడేసిన నైపుణ్యం, సామర్థ్యత ఈ ఎన్డీఏకే ఉంది. పొత్తులో భాగంగా గుంజి పాడేయడానికి ఇప్పుడు సిద్ధపడుతున్నారట. కూటమి పార్టీలతో ఉంటూనే తమ పార్టీలోకి కీలక నేతలను ఆహ్వానించుకునే ప్లాన్ అమలు చేస్తుంది. అందులో భాగంగా వైసీపీ నుంచి వస్తున్న నేతలు చేరికలపైన అభ్యంతరాలు ఉన్నప్పటికీ పట్టించుకోవడం లేదట. వైసీపీ రాజ్యసభ సభ్యులతో టచ్లోకి వెళ్ళింది. రాజీనామా చేసేందుకు ఎవరైనా ముందుకు వస్తే వారిని తమ పార్టీలో చేర్చుకునేలా మిత్రపక్షాలకు తేల్చి చెప్పిందట. ఇదే సమయంలో Andhra pradesh లో పార్టీకి ఇప్పుడు కసరత్తులు కూడా చేస్తోంది. Andhra pradesh లో బీజేపీ అధ్యక్షుడిగా సామాజిక వర్గానికి చెందిన ఒక వ్యక్తిని నియమించే ఆలోచన చేస్తున్నారు. Andhra pradesh లో సామాజిక సమీకరణలు పరిగణనలోకి తీసుకొని మరీ రాయలసీమ ప్రాంతం నుంచి రెడ్డి నేతకు పార్టీ అధ్యక్ష బాధ్యతలు అప్పగిస్తారన్న సమాచారం ఉంది. ఇదే సమయంలో మెగాస్టార్ చిరంజీవి గారికి బీజేపీ పెద్దలు భారీ ఆఫర్ ప్రకటించినట్లుగా తెలుస్తోంది. దీనిపైన మెగాస్టార్ తన నిర్ణయం ఇంకా చెప్పాల్సి ఉంది. చిరంజీవి అంగీకరిస్తే కీలక బాధ్యతలు అప్పగించేందుకు ఏమాత్రం వెనకడుగు వేసేదే లేదంటూ బీజేపీ పెద్దలు సిద్ధంగా ఉన్నట్లుగా తెలుస్తోంది. లేదా మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న కిరణ్ కుమార్ రెడ్డి గారికి పార్టీ ఏపీ అధ్యక్ష బాధ్యతలు లేదా రాజ్యసభకు పంపేలా కసరత్తులు కూడా ప్రారంభమయ్యాయట. ఈ ఇద్దరిలో బీజేపీ ఆలోచన ఏ రకంగా ఎవరికి ఇంప్లిమెంట్ చేస్తుందనేదే ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. మెగాస్టార్తో ఈ చిరంజీవి గారితో ఈ పని చేయించడానికే కాబోలు కిషన్ రెడ్డి ఇంటికి మెగాస్టార్ను ఆహ్వానించారు. ప్రధాని పక్కన కుర్చీ వేసి కూర్చోబెట్టారు. అప్పుడే అనుకున్నాం కదా కుర్చీ వేశారు, సీన్ వేరే ఉంది అని. అచ్చం రెండు వేల పది సీన్ రిపీట్ చేసేందుకే ఈ ప్లాన్ అంతా. jagan కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చిన సమయంలో నాడు కాంగ్రెస్ అధినాయకత్వం మెగాస్టార్ చిరంజీవిని కేంద్ర మంత్రిని చేసిన సంగతి మనకు తెలిసిందే. కిరణ్ కుమార్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేసి చిరంజీవిని కేంద్ర మంత్రిగా ఆఫర్ ఇచ్చి ఆయన మంత్రిగా చేశారు.
jagan కారణంగా తమ పార్టీకి నష్టం లేకుండా ఈ ఇద్దరికీ బాధ్యతలు అప్పగించింది. కానీ jagan జైల్లో ఉన్న సమయంలో జరిగిన ఉప ఎన్నికల్లో మాత్రం ఈ ఇద్దరు వైసీపీ గెలుపును అడ్డుకట్ట వేయలేకపోయారు. jagan సునామీలో కిరణ్ కుమార్, చిరంజీవి కొట్టుకుపోయారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఒక్క సీటు కూడా కాంగ్రెస్ గెలుచుకోలే పరిస్థితికి వచ్చింది. ఈరోజు కాంగ్రెస్ భూస్థాపితం అవ్వడమే కాదు, కనీసం కాంగ్రెస్ ఏపీలో ఉందా అనే పరిస్థితి కూడా వచ్చేసింది. ఆ స్థాయిలో jagan తలుచుకున్నాడు, అడుగులు వేశాడు, వీళ్ళనందరినీ కూడా పూర్తిగా సైడ్ చేశారు. ఇక ఇప్పుడు బీజేపీ తిరిగి అదే పాత పద్ధతి ప్లాన్ అమలు చేస్తుంది. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలే లక్ష్యంగా బీజేపీ కొత్త అడుగులు ఇవే. దీంతో ఏపీలో రానున్న రోజుల్లో చోటు చేసుకునే పరిణామాలు, రాజకీయ వేడి ఆసక్తికరంగా మారింది. ఇక్కడ ఒక విషయం చెప్పాలి. మెగాస్టార్ చిరంజీవి గారు రాజకీయాలకు రాను అని చెప్పారు కదయ్యా, మళ్ళీ ఎందుకు లాగుతున్నారు? కిరణ్ కుమార్ రెడ్డి పూర్తిగా ఆవిరైపోయిన రాజకీయ నేత. ఇప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి లాంటి వ్యక్తి వచ్చి చెప్పే మాటలు వినే పరిస్థితుల్లో కానీ, ఆయన చెప్పే సూక్తులు ఆలోచించే అవసరం కానీ ప్రజానికంకు లేనే లేదు. ప్రజలు చాలా డెవలప్ అయిపోయారు. ఏ రాజకీయ నాయకుడు ఏంటి అనేది అందరికన్నా బాగా ప్రజలకు తెలుసు. ప్రజలను మభ్యపెట్టాలన్నా లేదన్నా ప్రజలను పూర్తిగా డైవర్ట్ చేయాలన్నా పూర్తిగా ఆ డైవర్ట్ చేయాలి అన్న ఆలోచన వచ్చే వ్యక్తినే డైవర్ట్ చేసే కార్యక్రమం చేస్తారు. ఎన్డీఏ మెగా ప్లాన్ ఈ రకంగా అమలు చేయబోతుందన్నది ఇప్పుడు సమాచారం. ఆనాడు సోనియా, ఈరోజు మోదీ. jagan ముందు ఇద్దరు అట్టర్ ఫ్లాప్ కాక తప్పదు రాబోయే రోజుల్లో. సోనియా లాంటి దిగ్గజ నేతనే jagan తలుచుకొని యుద్ధం చేసి గెలిచాడు. మోదీ వైపు చేయలేడా? కేసులున్నాయా ఇంకోటి ఉన్నాయా కాదు, వెనకాల ప్రజాబలం ఏ స్థాయిలో ఈ రాజకీయ నాయకుడికి ఉంది అన్నది సత్యంగా తెలుసు. ysrcpparty ఏపీలో ఏకంగా నలభై శాతం ఓటు బ్యాంకు కలిగిన పార్టీ. ఆ పార్టీ తలుచుకుంటే వారెప్పుడు వన్ సైడే అవుతుంది తప్ప, ఆ వన్ సైడ్ అయిన వారు ఎప్పుడు విక్టరీ వైపే దారితీస్తుంది తప్ప మరొకటి కాదు. త్రుటిలో తప్పాడు కదా, శాశ్వత ఓటమికే అంకితం చేద్దాం అనుకుంటే మాత్రం మీ పార్టీలే కనుమరుగయ్యే పరిస్థితికి వస్తుంది, జాగ్రత్త చూసుకోండి అంటున్నారు వైసీపీ నాయకులు. ఏదేమైనా మెగాస్టార్ను ఇందులోకి లాగడానికి గల కారణాలు ఇదిగో ఇవే. రాబోయే రోజుల్లో మెగాస్టార్ ఏం ఆలోచిస్తారు, ఏం నిర్ణయం తీసుకుంటారు? తమ్ముడు pawankalyanతో ఏపీ రాజకీయాలను జయిస్తూ కేంద్ర మంత్రి పదవియో లేదంటే కేంద్రంలో ఒక మెగాస్టార్ను ఆహ్వానించడం, మళ్ళీ పాత పద్ధతిలో ఏదో చేద్దాం అనుకుంటే మాత్రం సీన్ అంతా రివర్స్ కాక తప్పని పరిస్థితే. ఏదేమైనా మెగా ప్లాన్ ఎలా ఇరుక్కుపోయిందో చూడండి.